వెంకన్న బాబు లక్ష్మీదేవి మంగాదేవితో.
ఇటు జయ మంగళ నామ మంగళహారతి దేకు.
Hello everyone, welcome back to our channel lovely Cheshvika. Video ఏంటి అంటే మా పెద్ద ఆడపడుచు వాళ్ళు గృహప్రవేశం అయితే చేశారు రీసెంట్గా. ఆ గృహప్రవేశానికి సంబంధించిన వీడియో అనమాట ఇది. గృహప్రవేశం ఎలా జరిగింది, మేము ఎలా ఎంజాయ్ చేసాము అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఒక హౌస్, ఇంకొకటి పక్కనే ఉందన్నమాట. అదిగో కనిపిస్తుంది కదా అది. ఇప్పుడు అందులోనే పాలు అనేది పొంగించి వ్రతము, హోమము అవన్నీ చేయించుకోబోతున్నారు. మా ఆడపడుచు వాళ్ళు అపార్ట్మెంట్లో 2 ఫ్లాట్స్ అనేవి తీసుకున్నారు. ఒకటి ఆల్రెడీ ఉండేది, ఇప్పుడు దాని పక్కనే ఇంకొకటి తీసుకున్నారనమాట. ఇప్పుడు చూపిస్తున్న హౌస్ ఫస్ట్ అనమాట. దీనికి పెయింట్స్, కబోర్డ్స్ ఇంకా కొంత వర్క్ అయితే చేయించారు. చూస్తున్నారు కదా, కొత్తగా ఉంది లోపలంతా కూడా. 2 బెడ్రూమ్స్, హాల్, కిచెన్, ఇంకా 2 బాత్రూమ్స్ అయితే వచ్చాయి. మా ఆడపడుచు వాళ్ళు ఈ హౌస్ ని ఇంతకు ముందు రెంట్కి అయితే ఇచ్చారు. వీళ్ళు వచ్చేసి బీచ్ రోడ్ లో వేరే అపార్ట్మెంట్ లో రెంట్కు ఉండేవారు అనమాట. ఇప్పుడు రెంటెడ్ హౌస్ నుంచి ఓన్ హౌస్ కి అయితే వచ్చేస్తున్నారు. సో అందుకే ఈ వర్క్ అంతా చేయించేసుకున్నారు. వచ్చిన వాళ్ళు ఎవరు ఇబ్బంది పడకూడదని చెప్పేసి 2 బెడ్రూమ్ లో 2 ఏసీలు అయితే పెట్టేశారు. ఎందుకంటే బయట ఎండ గట్టిగా కాస్తుంది కాబట్టి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలని పెట్టారనమాట. అవి మార్నింగ్ నుంచి నైట్ వరకు రన్ అవుతూనే ఉన్నాయి అలా. ఇప్పుడు కొత్తింటి దగ్గరికి అయితే వచ్చేద్దాము. చూస్తున్నారు కదా, పంతులు గారు మంత్రాలు చదువుతూ వాళ్ళ చేత తీర్థం అనేది తాగిస్తున్నారు. లోపలికి అడుగు పెట్టడానికి ముందు పూజ అనేది చేయిస్తారంట, ద్వారం పూజ అని చెప్పేసి. ద్వారం పూజ ఎలా చేశారో వీడియోలో అయితే చూసేయండి.
ఓం వాణిహిరణ్యగర్భాభ్యాం నమః.
ఇప్పుడు గృహప్రవేశం చేస్తున్నది మా పెద్ద ఆడపడుచు అనమాట. ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మీకు. మా అత్తయ్యకి నలుగురు పిల్లలు. ఫస్ట్ పాప, ఇప్పుడు గృహప్రవేశం చేస్తున్నారు కదా తనే అనమాట. సెకండ్ బాబు, థర్డ్ పాప, ఫోర్త్ బాబు అనమాట. ఫోర్త్ పర్సనే మా హస్బెండ్. ఈ వీడియోలో కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మీకు పరిచయం చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
ఓం సర్వదనుగ్రహ చెప్పండి. మమ నూతన గృహప్రవేశ సమయే గృహదోష నివారణమస్తు వాస్తుదోష పరిహార సిద్ధ్యర్థం అష్టదిక్పాలక దేవత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం అష్టలక్ష్మీ దేవి నిత్య నివాస సిద్ధ్యర్థం గృహదోష నివారణార్థం ఇది కూష్మాండ బలి. మూడు సార్లు ఇలా చెప్పండి అయ్యా. మీరే, మీరు కాదు. ఇలా నిలువు పెట్టి కొట్టాలి, కొడితే బాగా కొట్టండి. ఓం హర బ్రహ్మాండం కొట్టారండి,
చాలా బాగా పగిలింది.
చాలా బాగా కొట్టారు. ఆయన మంచిగా
చూసారు కదా, గుమ్మడికాయ మీద హారతి వెలిగించి ద్వారం చుట్టూ 3 టైమ్స్ తిప్పిన తర్వాత గుమ్మడికాయని ద్వారం ముందు పగలగొట్టేసిన తర్వాత ఆవుని లోపలికైతే తీసుకొచ్చారు. గృహప్రవేశం చేసేటప్పుడు ఫస్ట్ ఆవుని ఇంట్లోకైతే అడుగు పెట్టిస్తారు. ప్రతి చోట అడుగు పెట్టేలా చూస్తారనమాట. బెడ్రూమ్, కిచెన్, హాలు ఇలా ప్రతి చోట కూడా ఆవునైతే తిప్పుతారు. తరువాతే మిగిలిన వాళ్ళని ఇంట్లోకి అడుగు పెట్టిస్తారనమాట.
ధనం ధాన్యం వసం బహుపుత్రలాభం వా శతసంవత్సరం దీర్ఘమాయుః. గురుకాలు లోపలికి పెట్టేసి ఇద్దరు రెడీగా ఉంటారు. వెనకాల ముందు దాకా పెట్టాడు. అందరూ అంతే, కుడికాలే లోపల పెట్టాలి బాబు. కుడికాలతో గడపను దాటాలి, అర్థమైందా? ఓం ధ్రువం దేవా ధ్రువం దేవా బృహస్పతి ధ్రువం ధార్మిక రాష్ట్రం ధ్రువం. నూతన గృహప్రవేశ మహోత్సవం మహోత్సవం. దేవుడు మూల మనకి ప్రవేశ సమయే ఈశాన్య భాగే దేవతాస్థానే దేవతా స్థాపయే. పసుపు కుంకుమ వాళ్ళ కింద పెట్టండి, దించండి. దేవుడి పటం.
ముహూర్తం ప్రకారం ఇంట్లోకి అడుగైతే పెట్టేశాము. ఇంట్లోకి అడుగు పెట్టిన తర్వాత ప్రతి చోట తిప్పి తీసుకొస్తున్నారనమాట పంతులు గారు. చూస్తున్నారు కదా, ఒకరి తర్వాత ఒకరు ఎలా నడుస్తున్నామో. ఇక్కడ నేనైతే బిందెతో నీళ్ళు పట్టుకొని తిరుగుతున్నాను. యాక్చువల్గా నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు మా తోటికోడలు కూడా రావాలి. బట్ తను రావడం కొద్దిగా లేట్ అయింది. సో నేను ఒక్కదాన్నే పట్టుకొని బిందెతో వాళ్ళతో పాటు తిరుగుతున్నాను.
లక్ష్మీదేవి నమో నమః. నానావిధ పరిమళ పత్ర గంధ పుష్పాంజలి పూజయామి. రెండు అరటిపళ్ళు పట్టండి.
ఆవుని ఇంట్లో అంతా అడుగు పెట్టించేసిన తర్వాత ఆవు చుట్టూ మమ్మల్ని అందరినీ ప్రదక్షిణాలు అయితే చేయమన్నారు 3 టైమ్స్. ఇక్కడ ఏం జరిగింది అంటే పంతులు గారు ఆవుకి అరటిపండు పెట్టండి అని అయితే చెప్పారు. ఆవు అయితే తినడానికి అస్సలు ఇష్టపడలేదు. తర్వాత బియ్యం పెట్టండి తింటుంది అని అంటే బియ్యం పెట్టారు.
ఓకే, అందరూ అరటిపండు పెట్టారా? పదండి, మీరు పదండి, అక్కడ పదండి.
కొత్త ఇంట్లో అడుగు పెట్టేసిన తర్వాత పక్కనే ఇంకొక హౌస్ ఉందని చెప్పాను కదా, అందులో కూడా అడుగు పెట్టించారు పంతులు గారు.
ఆవుతో పని అయిపోయింది కాబట్టి తీసుకొచ్చిన పర్సన్కి తాంబూలంలో దక్షిణం పెట్టి
అక్కడ నడుము మీద మోపు మీద చేయి వేయండి, సాగనం వేయండి, అంతే. ఆ బాబు తీసుకెళ్ళిపో బాబు, ఇంక నువ్వు నిలబడకూడదు, అంతే. అలా మోపు మీద చెయ్యి వేసి సాగనం.
ఒక బెడ్రూమ్లో వాస్తు పూజ చేస్తున్నారనమాట. శివుడికి ఇంకా వెంకటేశ్వర స్వామికి ఇలా ఒక రూమ్లో వాస్తు పూజ చేశారు. ఇంకొక రూమ్లో హోమం అనేది చేస్తారట. ఇటుకలకి పసుపు రాసి బొట్లు అనేది పెట్టమన్నారు. ఇలా పెట్టమని పంతులు గారే చెప్పారు. ఒక డిజైన్ వేసి చూపించారనమాట పంతులు గారు. తర్వాత మిగిలినవన్నీ నేనే వేసేసాను. నాకు మా అత్తయ్య కూడా హెల్ప్ చేశారు మధ్యలో వచ్చి. హోమానికి రెడీ చేసేసిన తర్వాత పాలు పొంగించడానికి కిచెన్లో కూడా ఇటుకలకి పసుపు రాసి బొట్లు అనేది పెట్టమన్నారు. పాలు పొంగించే టైంకి మా తోటికోడలు అయితే వచ్చేసారు. మా ఆడపడుచు మా ఇద్దరినే పాలు పొంగించమన్నారు. సో పంతులు గారు మా చేత పాలు అయితే పొంగిస్తున్నారు.
నమస్కారం నమస్కారం చేసుకోండి ఒకసారి. ఓం నమో భగవతే రుద్రాయ పార్వతీ పరమేశ్వర దేవతాభ్య లక్ష్మీ నారాయణాభ్యా నమో నమః. ఓం గృహప్రవేశ ముహూర్త సమయే ఓం వాయు దిగ్భాగే అగ్నయే నమో నమః. అగ్నిదేవతాభ్యో నమో నమః. ఓం అగ్నిం జ్యోతం మృణేమహే హోతారం విస్మయ సంవ ఇచ్చారు మీరు కాదు, మీరు ఇచ్చారు మీ చేతితో. అలా వచ్చి వెలిగించేయడమ్మా, కొద్దిగా రండి. ఆ కర్పూరం వెలిగించేయండి. ఓం అగ్రం దోతం మృణేమహే హోతారం విశ్వవేద సంవ అగ్నిదేవత వదిలేండి, పుల్లలు కాలుతుంది. అగ్నిదేవతాభ్యో నమో నమః. ఇదిగోండి పుల్లలు పెట్టండి అంటూ ఉంటే కయ్యాలు పెట్టండి అని. ఆ పుల్లలు కాదు, ఇవి నిజమైన పుల్లలు. అటు ఒకటి ఇటు ఒకటి పెట్టండి, అటు ఒకటి ఇటు ఒకటి అలా అదే కిందకి పెడితే సరిపోతుంది. అలా.
మా అన్ని సంవత్సరానికి ఇల్లు కొనుక్కొని మమ్మల్ని పిలాలి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
సంవత్సరానికి ఒక కొనుక్కోవాలి మా అన్నయ్య.
అమ్మా, ఆడవాళ్ళు ఐదుగురు ఉన్నారా?
గోవింద గోవింద గోవింద.
వెనక్కి పెట్టండి, సరిపోతుంది, అంతే సరిపోతుంది. ఏమో మూడింటి మీద ఆగుతుంది.
పద్మావతి గారు.
ఏమక్క? అమ్మా, పొయ్యి మంట బాగా పెట్టి పాలు 3 సార్లు పొంగిన పిలవాలి అసలు.
కొత్త ఇల్లైనా పాతిల్లైనా పాలు 3 టైమ్స్ పొంగడం సాంప్రదాయం కాబట్టి పాలుని 3 టైమ్స్ అయితే పొంగిచ్చాము.
పాలు 3 టైమ్స్ పొంగిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు పాలలో బియ్యం అయితే వేసాము.
నమః పార్వతీ పరమేశ్వరాభ్య నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద లక్ష్మీనారాయణ గోవింద గోవింద.
వేసింది.
అమ్మా, బాగా ఉడికిపోయిన తర్వాత చివరిలో బెల్లం వేసి
అంతే, 3 టైమ్స్ ఇలా వదులు బాబు.
మీకేమైనా వాటర్ కానీ
ఓయ్ వెళ్ళు, బావతోని రైస్ అయ్యి కొంచెం వెళ్ళు.
ఇక్కడ చూస్తున్నారు కదా, మా చిట్టు తల్లి వాళ్ళ అన్నయ్య కలిపి పాలలో బియ్యం అయితే వేస్తున్నారు. అన్నా చెల్లెలు ఇద్దరూ కలిసి పాలలో బియ్యం వేస్తుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకెక్కడ మా అత్తయ్య అయితే ఒక్కరే వేస్తున్నారు. మా మావయ్యని చాలాసేపు పిలిచి ఇంకా మా అత్తయ్య ఒక్కరే వేసేస్తున్నారు అనమాట. మా తౌడు కోడలు ఇద్దరం పాలు పొంగిచ్చేసిన తర్వాత అందులో బియ్యం వేసేసాక మా అత్తయ్య కప్ చెప్పేసాము చూసుకోమని చెప్పి. ఇంకా పక్క హౌస్లోకి వచ్చి మేమైతే సత్యనారాయణ స్వామి ప్రసాదం అయితే చేస్తున్నాము. మాకు ప్రసాదం చేయడం వచ్చినా సరే పంతులు గారికి అడిగాము ఎలా చేయాలి ప్రసాదం అని చెప్పేసి, ఇలా చేయండి అని అయితే ప్రాసెస్ చెప్పారు. సేమ్ అలానే చేస్తున్నాము. ఇంకా పక్కనే వ్రతం అయితే జరుగుతుంది, సత్యనారాయణ స్వామి వ్రతం. ఈ వ్రతం జరిగేలోపు మేము కూడా ప్రసాదం ప్రిపేర్ చేసేయాలి.
శ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీదేవి నమో నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమల.
ఇంకా పక్క హౌస్లో కూడా దేవుడి గదిలో ఇలా దీపం అయితే పెట్టించారు పంతులు గారు. ఈ దీపం కూడా 3 రోజుల వరకు ఇంట్లో ఉండాలి అని చెప్పేసి పంతులు గారు ఇలా పెద్ద ప్రమిదలో అయితే దీపం పెట్టించారు. మధ్య మధ్యలో పంతులు గారు చెకింగ్కి వచ్చేవారనమాట, మేము ప్రసాదం ఎలా ప్రిపేర్ చేస్తున్నాము అని చెప్పేసి ఏదో స్క్వాడ్ వచ్చినట్లు.
2 లీటర్లు పోసారా?
మేము గ్లాస్ లెక్కన వేసుకున్నాం.
అయితే కొద్దిగా నూనె తగ్గించండి, ఉడకాలి కదా మరి.
ఓకే.
ఇంక ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం అయితే ఆల్మోస్ట్ అయిపోతుంది. మా ప్రసాదం కూడా అయిపోయినట్లే. మేము కూడా ప్రసాదం ప్రిపేర్ చేసేసిన తర్వాత వ్రతం దగ్గరికి అయితే వచ్చాము.
బ్రహ్మేంద్ర గంగాధరాం
త్రైలోక్యబ్రహ్మిణీం సరస్యాం వందే ముకుందప్రియాం
సుందరలక్ష్మీ లక్ష్మీ లక్ష్మీ సరస్వతి
శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నముదర్వధ
పరాంక సోపానం వీరభద్రాం కనిర్వహందే కమలాద్రస్తాం
ఆలార్కకోటి ప్రతిభానేత్రాం భజేహం మాన్యలీశ్వరీం.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
తన్నో విష్ణు ప్రచోదయాత్. తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ప్రసిందే ప్రదక్షిణపదే ప్రేమాపోహం బాబకర్మాహం బాబాత్మవాపం భవ.
రాయమాంత్రమే అజవాసన
తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దన.
చెప్పండి. రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష జనార్దని.
రక్ష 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 రక్ష.
ఇతరులు జనార్దని లక్ష్మీనారాయణ స్వరూపమై ఉన్నారు కాబట్టి ఆ దేవదేవులు మనం సదా రక్షించుగాక. పూలు అక్కడ వేసిన పాదాల దగ్గర మీరు కొంచెం వాళ్ళు తక్కువ, నేను అందరూ వచ్చేసేస్తారు.
వ్రతం జరిగేటప్పుడు అక్కడున్న వాళ్ళందరికీ పంతులు గారు పువ్వులైతే ఇచ్చారు. వ్రతం అయిపోయిన తర్వాత ఆ పువ్వులను తీసుకొచ్చి దేవుడి ముందు వేసి దండం అయితే పెట్టుకోమంటున్నారు.
శిరసాష్టాంగపూర్వక సాష్టాంగ పూర్వక నమస్కారం చేస్తున్నాం మనం. అంటే 8 అంగాలతో కూడుకున్న నమస్కారం. ఆడవారు 5 అంగాలతో కూడుకున్న నమస్కారం పరమాత్ముడికి చేయాలి. సాష్టాంగ పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ప్రార్థన పూర్వక అపరాధ పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. వేసుకోండి. తెలిసి కానీ తెలియదు కానీ ఎటువంటి తప్పులు చేసినా మన్నించమని ప్రార్థన.
అపరాధసహస్రాణి క్రియంతే హరితో మయా దాసో ఇవాం మత్వా క్షమస్వ రక్ష రక్ష జనార్దన.
సత్యనారాయణ స్వామి వ్రతం అయితే అయిపోయింది. ఇంకా హోమం అయితే జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం ఇవ్వాలి కాబట్టి ఇక్కడ నేను మా అక్క తాంబూలం అనేది సర్దుతున్నాము. అలాగే వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ కింద మా ఆడపడుచు అయితే ఇవి తీసుకున్నారు. ఇవి వచ్చేసి సాంబ్రాణి ధూపం ఉంటుంది కదా, ధూప్ స్టిక్స్ అంటాము, అవి పెట్టుకుంటే పొగ అనేది పైనుంచి వస్తుందన్నమాట ఆ హోల్స్లో నుంచి. ధూప్ స్టిక్ని వెలిగించుకున్న తర్వాత ఇక్కడ ప్లేట్ కనిపిస్తుంది కదా, ఆ ప్లేట్లో పెట్టుకొని ఇలా క్యాప్ పెట్టేసుకోవడమే. ఆ పొగ అనేది 4 సైడ్స్ నుంచి ఈ హోల్స్లో నుంచి అయితే వస్తుంది. వీటితో పాటు స్టీల్ బాక్సులు కూడా తీసుకున్నారు. వీటన్నిటితో పసుపు, కుంకుమ, ఆకు, చెక్క, 2 అరటిపళ్ళు కలిపి వేయమన్నారనమాట. కవర్స్ కూడా తీసుకున్నారు. ఇలా కవర్స్లో ప్యాకింగ్ అయితే చేయమన్నారు. ఇంక ఇక్కడ నేను మా అక్క కూర్చొని ప్యాకింగ్ అనేది చేస్తున్నాము. మాకు ఇంకా పిల్లలు కూడా హెల్ప్ చేశారు. నెక్స్ట్ ఇంకొక ఆంటీ కూడా వచ్చారనమాట. ఆ ఆంటీ అయితే మాకు చాలా బాగా హెల్ప్ చేశారు. ధూప్ స్టిక్ బాక్సెస్ అన్నిటినీ కూడా ఒక కవర్లో అయితే ప్యాక్ చేసేసాము. ఇంక ఇక్కడ స్టీల్ బాక్స్ని కూడా ఖాళీగా ఇవ్వకూడదని చెప్పేసి వాటిలో కూడా తాంబూలం అనేది వేసి ప్యాక్ చేస్తున్నాము. ఈ స్టీల్ బాక్సులు ప్యాక్ చేసేటప్పుడు మా ముగ్గురితో పాటు మా అత్తయ్య కూడా వచ్చి మాకు హెల్ప్ చేస్తారు. మా ఆడపడుచు ఫ్రెండ్స్ అన్నమాట వీళ్ళందరూ కూడా లలిత సహస్రనామాలు అనేవి చదువుతున్నారు అందరూ ఇలా కూర్చొని. మా ఆడపడుచుకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను.
ఓం శాంతి శాంతి శాంతి.
ఇలా పట్టుకోండి. అలా.
ఓం శాంతి శాంతి శాంతి.
స్వస్తి ప్రజ్ఞాం యశః తేజః బలం శ్రియం ఆరోగ్యం దేహి మే అవ్యవాహన శ్రియం దేహి మే అవ్యవాహన ఓం నమ ఇది. ఓం విఘ్నేశ్వర దేవతానుగ్రహ సిద్ధిరస్తు భవంతు.
హోమం దగ్గర పూజ అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళందరినీ కూడా హోమం చుట్టూ ప్రదక్షిణాలు చేసి దండం అనేది పెట్టుకోమన్నారు. గృహప్రవేశం చేసేటప్పుడు ఏ పూజ చేయించుకున్నా చేయించుకోకపోయినా వినాయకుడు పూజ ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం అనేది ప్రతి ఒక్కరూ కంపల్సరిగా గృహప్రవేశం చేసేటప్పుడు చేయించుకుంటారు. హోమం అయిపోయిన తర్వాత మా ఆడపడుచు ఫ్యామిలీ మొత్తాన్ని వ్రతం జరిగిన ప్లేస్లో కూర్చోబెట్టి వచ్చిన వాళ్ళందరికీ అక్షింతలు ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని ఆశీర్వదించమన్నారు.
దేవతా విరుద్ధరతి
యావదేర్వే దేవతాः సర్వా వేదవిద బ్రాహ్మణే వసంతి.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యోదివేదేన కుర్యాణా శ్రీరంగీర్తయే దేవా
దేవాయవ దేవతాः ప్రేణాదేవం ఫలదాన కల్పోక్త సకలబలా ప్రాప్తిరస్తు. సంకల్ప శతాయు పురుష హితేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమానం భవతి శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ
ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
వెళ్ళు
ప్రతిష్టతి.
ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షవర్యజత్రాః శ్రీరంగేర్వస్తువాంగస్తనోభిः హేమదేవహితం యుదాయుః
స్థిరైరంగే స్తుష్టువాగుంసస్తనుభిः స్వస్తన ఇంద్ర వృద్ధశ్రవాః.
అమ్మా.
వంశాభివృద్ధిరస్తు.
మా ఆయన
పొంగుతుంది.
వచ్చిన వాళ్ళందరూ అక్షింతలేసి వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని ఆశీర్వదించేసిన తర్వాత పంతులు గారు వాళ్ళకి పంచామృతం అనేది ఇస్తున్నారనమాట. వ్రతం అయిపోయింది కాబట్టి వాళ్ళు ఇప్పుడు ప్రసాదం తినాలన్నమాట. సత్యనారాయణ స్వామి ప్రసాదము అలాగే ఈ పంచామృతం అనేది వాళ్ళకైతే ఇస్తున్నారు. వ్రతం అయిపోయిన తర్వాత ఈ ప్రసాదం అనేది కంపల్సరిగా తినాలి. అలా తింటేనే ఆ వ్రతానికి ఫలితం అనేది ఉంటుంది. వ్రతం అయిపోయిన తర్వాత నేను, మా తోటికోడలు, మా చిన్నాడబొడుచు కలిపి సత్యనారాయణ స్వామి వారికి హారతి అనేది ఇస్తున్నాము. స్వామివారికి ఇచ్చేసిన తర్వాత పంతులు గారు మా ఆడబడుచు వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఇమ్మని చెప్పారు.
మంగళమిటు జయ మంగళ నామ మంగళహారతి దే కొనుమా శుభ మంగళహారతి దే కొనుమా. చెప్పకూడదు, చేతితో చూపించడమే. అంగజ జనక ఆశ్రిత కామ అలక కుమామున కుల సోమ అలక కుమామున కుల సోమ ధూపదీప నైవేద్యములిడజు భక్తుల కామ కరమరమణ. మంగళమిటు జయ మంగళ నామ మంగళహారతి దే కొనుమా శుభ మంగళహారతి దే కొనుమా. అంగజ జనక మీరు ఇప్పుడు పెట్టండి. అంగజ జనక ఆశ్రిత కామ అలక కుమామున కుల సోమ అలక కుమామున కుల సోమ శ్రీ రమారమణ గోవింద. పళ్ళు దగ్గర పెట్టండి ఆడపడుచులు జాగ్రత్త అండి. అంతేలే, ఆ పళ్ళని కింద పెట్టి తాంబూలం తీసేసుకోండి. తాంబూలం తీసుకోండి. అంతే, ముగ్గురు తీసుకోండి.
అమ్మా, మీ పెద్దవారు ఎవరైనా ఉన్నారా? అమ్మా, పెద్దవారు ఎవరు ఉన్నారో అక్షంతలు వేయడానికి రమ్మన్నారని చెప్పి పిలవండి.
ఇంకెక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా మా ఆడపడుచు ఫ్రెండ్స్ అన్నమాట. వచ్చిన వాళ్ళందరూ గిఫ్ట్స్ తీసుకొస్తారు కదా, గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. మా ఆడపడుచుకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పాను కదా. ఇప్పుడు చూస్తున్న వాళ్ళందరూ కూడా యోగా ఫ్రెండ్స్. వచ్చిన ఫ్రెండ్స్ అందరూ కూడా గ్రూప్స్ గ్రూప్స్ కింద విడిపోయి గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు.
చాలు చాలు, ఏ మాత్రం చాలు.
మా ఆడపడుచు వచ్చిన వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా నా గురించి అయితే చెప్తున్నారు. తిని మా మరదలు యూట్యూబ్లో వీడియోస్ అనేది చేస్తూ ఉంటుంది, అందరూ కూడా ఆ వీడియోలో వచ్చేస్తారు, ఏం టెన్షన్ పడకండి అని అయితే చెప్తున్నారు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్లో చాలా రకాల ఐటమ్స్ పెట్టారు. స్వీటు, సత్యనారాయణ స్వామి ప్రసాదము, బూరి, పులిహోర, బిర్యానీ, పెరుగు పచ్చడి, పన్నీర్ కర్రీ, వంకాయ కర్రీ, ఇంకా ఫ్రై అన్నమాట, ఆలు ఫ్రై, ఇంకా ఒక రకం పచ్చడి పెట్టారు, సాల్ట్, చిప్స్, పెరుగు, ఇంకా సాంబార్, ఫైనల్గా రైస్. ఫుడ్లో అయితే ఇన్ని రకాల ఐటమ్స్ పెట్టారు. ఇంకెక్కడ వచ్చేసి ఐస్ క్రీము, కిల్లి కూడా ఇచ్చారనమాట లాస్ట్లో తినిన తర్వాత కిల్లి వేసుకోవడానికి. ఫుడ్లో నాకైతే ఎక్కువగా నచ్చింది బిర్యానీ అనమాట. వెజ్ దమ్ బిర్యానీ చాలా బాగా చేశారు. అంటే మిగిలినవి బాగా లేవని కాదు, అవి కూడా బాగున్నాయి. కొంచెం ఎక్కువ ఇష్టంగా బిర్యానీ నచ్చింది. ఇక్కడ మా చిట్టుతను చూసారా, అందరూ భోజనం చేస్తుంటే తను మాత్రం ఐస్ క్రీమ్ తింటుందన్నమాట. వచ్చిన వాళ్ళందరూ ఇబ్బంది పడకుండా ఇలా చైర్స్ అయితే వేశారు, కూర్చొని ప్రశాంతంగా తినేలాగా. కింద పార్కింగ్ ఏరియా ఉంటుంది కదా, ఆ పార్కింగ్ ఏరియాలో భోజనాలు అనేవి ఇలా అరేంజ్ చేశారు. భోజనాలు చేసేసిన తర్వాత వచ్చిన వాళ్ళందరూ ఇంట్లోకి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చేస్తున్నారు. ఫస్ట్ గిఫ్ట్స్ ఇవ్వడం అనేది మా అత్తయ్య దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేశారు. తర్వాత మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇచ్చేశారు గిఫ్ట్స్.
ఓకే, బాగుంది. అన్నీ వేసాం. అమ్మా అమ్మా అమ్మ, ఏది ఎటు తిరుగు? ఎవరు కొన్నారు గౌను? పద్దత్త. నచ్చిందా? చాలా బాగుందా? ఓకే.
ఇంక ఈ బాబుని చూసారు కదా ఎంత చక్కగా ఆడుకుంటున్నాడో. తిను మా ఆడపడుచు వాళ్ళ ఆపోజిట్ హౌస్లో అయితే ఉంటారు. తినని ఎందుకు వీడియో తీశానంటే సేమ్ మా అన్నయ్య వాళ్ళ బాబులాగే ఉన్నాడనమాట తిను, అందుకని చెప్పేసి వీడియో తీశాను మా అన్నయ్య వాళ్ళకి చూపిద్దామని.
మా ఆడపడుచు అయితే వచ్చిన వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కూడా చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు.
వచ్చిన
వాళ్ళందరూ కూడా ఎవ్వరూ మిస్ అవ్వకుండా భోజనాలు చేశారా, అలాగే రిటర్న్ గిఫ్ట్స్ అనేది తీసుకున్నారా లేదా అని అడిగి మరీ తెలుసుకొని తీసుకోలేని వాళ్ళకైతే ఇస్తున్నారు. వచ్చిన గెస్ట్లు అందరూ భోంచేసి వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్లో మేమందరం కూర్చొని ఇలా తింటున్నాము. ఒక మా ఆడపడుచు తప్ప మిగిలిన వాళ్ళందరం కూడా లాస్ట్లోనే ఇలా కూర్చొని అయితే భోజనం చేసేసాము. పాపం మా ఆడపడుచు మాత్రం లాస్ట్లో చేశారు, అది కూడా భోజనం కాదు, జస్ట్ ఏదో తిన్నారనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా మా ఆడపడుచు వాళ్ళ పెద్ద అబ్బాయి ఫ్రెండ్స్ అనమాట. ఆ వైట్ కలర్ డ్రెస్లో పంచి కట్టుకున్నారు కదా, తనే అనమాట మా ఆడపడుచు వాళ్ళ పెద్ద బాబు. ఈ ఫంక్షన్కి మా అమ్మ మా నాన్న కూడా వచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మామ అల్లుడు ఏవో మాట్లాడుకుంటున్నారు సీరియస్గా. కింద అందరం భోంచేసేసిన తర్వాత పైకి అయితే వెళ్ళాము. పైకి వెళ్ళిన తర్వాత మా ఆడపడుచు మా అందరికీ చీరలు అయితే తీశారట. అవన్నీ కూడా మా ముందు వేసి మీకు నచ్చింది తీసుకోండి అని అయితే చెప్పారు. ఇంకా మా తోటికోడళ్ళు ఇద్దరం కూర్చొని ఏ శారీస్ బాగుంటాయి ఏంటని చెప్పేసి సెలెక్ట్ చేసుకుంటున్నాము.
చాలా కష్టపడింది.
బడ్జెట్ కట్టాలంటే
తక్కువ బడ్జెట్ పెద్ద సైజ్ ఉండాలంటారు అంటారా?
బడ్జెట్
కావాలా?
చూస్తున్నారు కదా, మా తోటికోడలు నేను కూర్చొని అయితే శారీస్ సెలెక్ట్ చేసేసుకున్నాము. ఎవరికి కావాల్సింది వాళ్ళు.
ఓన్లీ
మా ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే అలా శారీస్ అయితే తీశారు మా ఆడపడుచు. మా ఫ్యామిలీ మెంబర్స్లో ఇంకా కొంతమంది అయితే మిస్ అయ్యారు, ఫంక్షన్కి అయితే రాలేదు, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల రాలేకపోయారు.
అరటి చెట్లు వచ్చాయి.
చేప కట్టకూడదు
అరటి చెట్లు మేము పట్టుకెళ్ళిపోతాం.
అరటి చెట్లు అవి పట్టుకెళ్ళిపోతారు.
మరి అలాగే అంటున్నాను.
అబ్బా,
పండు అదే
బాగా పట్టుకోవాలి.
ఏదో ఒకసారి
మామూలు చిన్న షాప్లోనే
పట్టుకోండి,
ఇంకా అట్టుపల్లి ముక్కలే.
వీళ్ళు జిఆర్టీలో కొన్నారు. ఇవి ఎక్కువే ఉంటాయి అంతగాని వెళ్ళలేదు.
ఏది అరటిపండు? ఏది బనానా? గెల
రెండు పట్టుకొని తీయమ్మా.
అదే అది జాగ్రత్త సారీ తెగిపోయింది ఇల్లంతా అయిపోతుంది.
గెల వచ్చిందని చూపిస్తా.
మా ఆడపడుచుకి అరటి చెట్లు అయితే వచ్చాయి, వెండివన్నమాట. చాలా బాగున్నాయి రెండు కూడా. వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారు, ఇంకొకరు వెండిగిని కూడా ఇచ్చారు. వీళ్ళు వేరే ఫ్రెండ్స్ అనమాట. చెప్పాను కదా గ్రూప్స్ గ్రూప్స్ కింద వచ్చి గిఫ్ట్స్ అనేవి ఇచ్చారని. చూస్తున్నారు కదా, మా ఆడపడుచు లాస్ట్లో భోజనం అయితే చేశారు. 4 అలా అయిపోతుంది అనుకుంటాను అప్పటికే టైము. అప్పుడు భోజనం చేశారనమాట. అది కూడా పరమాన్నం తిన్నారు. తను తింటూ మాకు కూడా తినిపించారు కొంచెం.
ఏది చూపి.
వెంకన్న బాబు లక్ష్మీదేవి మంగాదేవితో
మంగాదేవి ఎవరు? నువ్వా?
మంగాదేవి రాముడు తీసుకొస్తానంటే వెంకన్న బాబుని.
ఆవిడంట మంగాదేవి.
అమ్మ మళ్ళీ మేము లక్ష్మీదేవిని తీసుకురావాలి వెనకాల. బాగానే మంచిగా ఇచ్చాడు.
అదే వాళ్ళ చిన్న తమ్ముడు, కోళ్ళు కాదు.
మీ కోళ్ళు చిన్న కోళ్ళు.
ఆహా, పిన్నికి.
మా ఆడబొడుచుకి గిఫ్ట్స్ ఓపెన్ చేసి చూసుకునే శ్రమ లేకుండా అవి కూడా మేమే దగ్గరుండి ఓపెన్ చేసి చూపిస్తున్నాం అనమాట. ఎవరెవరు ఏమేమి గిఫ్ట్స్ తీసుకొచ్చారు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తున్నారు కదా. ఈ గిఫ్ట్ మేము తీసుకెళ్ళింది అనమాట. మా హస్బెండ్ సెలెక్ట్ చేశారు, ఇది బాగుంటుంది తీసుకెళ్దామని చెప్పేసి. ఈ గిఫ్ట్ మేము జిఆర్టీలో అయితే తీసుకున్నాము.
సిల్వర్ గోల్డ్ కోటెడ్.
ఇటువైపు చూపించు, ఇటువైపు చూపించు. ఆ జిఆర్టీలో ఇది ఒకటే పెద్దది ఉంది, మిగిలిన చిన్న చిన్న బుడ్డు బుడ్డు ఉన్నాయి. ఇది ఒకటే పెద్దది ఉంది, మిగిలినవన్నీ బుడ్డు బుడ్డు ఉన్నాయి.
కవర్ తీసికండి
గిఫ్ట్స్ అయితే చాలానే వచ్చాయి. వచ్చినవన్నీ కూడా ఓపెన్ చేసి చూపించేసాము. ఇంకొక గిఫ్ట్ ఉంది, అది కూడా చూపిస్తాను రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గిఫ్ట్ మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చారనమాట. అంటే వెంకటేశ్వర స్వామికి పెళ్లి చేసినప్పుడు అందరు దేవుళ్ళు వస్తారు కదా, అలా అందరూ ఉన్న ఫోటో అనమాట. మా ఆడపడుచు వాళ్ళ గృహప్రవేశం వీడియో ఇదన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.